జైన మానస్తంభం. సో ఇది నాగశిల. ఇది నాలుగు వైపులా ఉండేటువంటి, నాలుగు వైపులా నాగులు ఉండేటువంటి శిల ఇది నాగశిల. ఇప్పుడు ఇందాక అక్కడ చూసిన పానవట్టం ఉందా? కళ్యాణి చాళుక్యుల కాలంలో పానవట్టం ఇది.
అవును.
ఇగో ఈ వినాయకుడు
సేమ్ అదే, ఇది ఒకటే కదా సార్, రెండు కూడా ఒకటే పీరియడ్ కదా సార్.
రెండు ఒకటి పీరియడ్. ఇప్పుడు ఈ గణపతి కనబడుతుండా, ఈయన రెండు చేతుల వాడు ద్విభుజుడు మాత్రమే. ఈయనకు ఉండేటువంటి ఈ పద్ధతి ప్రకారంగా కూర్చున్నది దీన్ని ఇట్లా కూర్చున్న పద్ధతిని ఏమంటామంటే ఈ కుడికాలు ఎత్తి ఎడమకాలు మడిచి కూర్చుంటే దీన్ని లలితాసనం అంటాం. ఎక్కడైనా ఇట్లా కనబడితే ఈ కుడికాలు ఇట్లా పైకి ఎత్తి మరుచుకొని ఇలా ఎడమకాలు కింద పెట్టుకుంటే దీన్ని లలితాసనంలో కూర్చున్నాడు.
నాగులు చూడు, లలితాసనం.
ఈయన పెద్ద బొర్ర కాబట్టి బలవంగా ఉంటుంది కాబట్టి ఇది ఈ ఆసనం ఆయనకు సుఖంగా ఉంటుంది. అట్లా కూర్చుంటుంది అండి, సుఖాసనం అంటారు దీన్ని, లలితాసనం.
లలితాసనం, సుఖాసనం.
ఇది
సార్, ఇప్పుడు జంట నాగులు కాకుండా ఈ నాగులు నాలుగు నాగులు, నాలుగు.
జంట కాదు, నాలుగు నాగులు ఉన్నాయి నాలుగు వైపులా. నాగశిల ఇది పైన బొడ్డే ఉంది కదా, ఇది ఇప్పుడు ఇట్లా ఈ నాగోపాసన చేసే వాళ్ళు లేదా మొక్కుబడి శిల్పాలు అంటాం మనం.
అవును సార్. అవును.
ఎవరైతే నాగులకు మొక్కుతామో ఆ మొక్కినప్పుడు ఏం చేస్తాం, వాళ్ళ పేరు మీద నాగులు వేస్తాం.
అచ్చా సార్, ఇది మాత్రం జైన శాసన మానస్తంభం
అట్లా ఈ జైన మానస్తంభం, జైన మానస్తంభం అంటాం. విన్నారా?
అది.
ఇక్కడ మనకు చాలా మంది మనల్ని చెప్పేది ఇది ఉందా, దీన్ని భూమిలో పెట్టేసి ఇదే పుట్టలింగం అని చెప్తారు.
ఇప్పుడు గర్భగుడిలో ఉన్నది కూడా ఇదే పెద్ద సైజులో ఉంది.
స్వయంభూ.
గర్భగుడిలో ఉన్నది కూడా.
అని కొడతారు.
మీరు అన్నది ఫస్ట్
అదే మరి నేను చెప్పేది.
సార్, ఇది చాలా కొంచెం బాగా కనిపిస్తుంది సార్.
ఏమంటారు, ఇది
ఈ స్టక్కో కానీ.
ఇది గణేష్
ఇక్కడ ఒక రాతి తొట్టింది చూడండి అప్పటి కాలంలో.
అవును సార్.
సార్, ఇది గణేష్.
ఎందుకు సార్ అది రాకపోతే?
అంటే ఇది ఉపయోగాని కోసం.
గచ్చు కొరకు.
ఇది గణేష్ విగ్రహం ఇది.
గణేష్ ఐడియా లేదు.
బాబు నువ్వు.
అక్కడ చిన్న నంది ఉందా?
అవును సార్.
ఇది మామూలుగా ఆ నంది శిలలు సమాధుల మీద ఇప్పుడు వాళ్ళు ఉంటారు కదా, శైవ గురువులు చనిపోతే వాళ్ళ మీద పెడతాం కదా, అట్లా నంది శిలలు పెడతాం అక్కడ.
అవును సార్.
అది
సార్, జైన గుడులు.
ఇంకా మనం పోవాలి, ఇంకా అక్కడ పోవాలి.
జైన గురువు కాదు. ఇప్పుడు మన ఈ శైవ గురువులు ఉంటారు కదా, శైవ గురువులు చనిపోయినప్పుడు వాళ్ళ సమాధుల మీద పెట్టే నందిశిల, నందిశిల అంటారు.